అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ గత ఎన్నికల్లో మాట ఇచ్చిన ప్రకారం ప్రతి కుటుంబానికి ఎవరెవరు ఏ ఏ సంక్షేమ పథకాలకు అర్హులో ఆ సంక్షేమ పథకాలన్నీ మీ ఇంటి వద్దకే, మీ ఇంట్లోకే వచ్చే విధంగా సచివాలయ వాలంటీర్ వ్యవస్థని జగనన్న తీసుకొచ్చి 50 ఇళ్లకు ఒక వాలంటీర్, ఆ ఇళ్లకి కావాల్సిన అన్ని సదుపాయాల్ని మిమ్మల్ని అడిగి తెలుసుకొని చేయటం అనేది మీ అందరూ కూడా గమనిస్తున్నారు. ఇలా ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు, ఒక్క జగనన్న ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే చేశారు. అంటే వైఎస్ఆర్ కుటుంబానికి ఈ రాష్ట్ర ప్రజలంటే ఎంత అభిమానం, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని తమ కుటుంబ సభ్యులుగా భావిస్తారు. కాబట్టి ఈరోజు ప్రతి ఇంటిలో ఉన్న ఏ వయసు వాళ్ళైనా కూడా చదువుకున్న పిల్లల కోసం అమ్మఒడి, జగనన్న గోరుముద్ద, వాళ్ళకి ఇంగ్లీష్ మీడియము, నాడు నేడు కింద స్కూల్స్ అన్ని రెనోవేట్ చేసి ఏ విధంగా కార్పొరేట్ స్థాయి చదువుల్ని అందిస్తున్నారో మీ అందరూ కూడా చూస్తున్నారు. అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా, ఆరోగ్య సురక్ష ద్వారా ప్రతి కుటుంబానికి ఆరోగ్యాన్ని అందించే కార్యక్రమం చేస్తున్నారు. ఆరోగ్యం బాగలేని వాళ్ళకి ఇంటి వద్దకే వచ్చి అన్ని పరీక్షలు చేయించి మరి వారికి మెడిసిన్స్ ఇచ్చే వాళ్ళకి మెడిసిన్స్, ఆపరేషన్ చేసుకునే వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో ఆపరేషన్లు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి కుటుంబానికి 25 లక్షల వరకు పెంచడం కూడా మీ అందరూ కూడా గమనించారు. అలాగే ప్రతి ఇంటికి కూడా సురక్ష ద్వారా ఏ ఏ సర్టిఫికేట్లు అవసరం అవుతాయో అవి ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, అలా 11 రకాల సర్వీసుని ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో మీ సచివాలయ పరిధిలోనే మీకు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ద్వారా మేము ఎక్కడెక్కడైతే వెళ్ళామో అక్కడంతా కూడా మరి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడమో మీ అందరూ గమనించారు. ఈరోజు ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చి ప్రజా సమస్యల్ని వారి ఊరి దగ్గర పరిష్కరించే స్థాయికి మనం ఎదిగాము అంటే అది జగనన్న మంచి మనసు, జగనన్న ఆలోచన విధానం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలకు పైగా కోవిడ్ వచ్చి దేశమంతా తల్లకిందులైనా మన రాష్ట్రంలో గర్వంగా నేను చెప్తున్నాను, ఎందుకంటే చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి ఒక్క రూపాయి కూడా ప్రజల కోసం ఖర్చు పెట్టలేదు. కానీ జగనన్న మీకు టెస్టింగ్లు చేయించారు. కోవిడ్ వచ్చిన వాళ్ళకి కోవిడ్ సెంటర్లు పెట్టి వారికి మందులు, పౌష్టికమైన ఆహారాన్ని ఇచ్చి వాళ్ళని కాపాడుకోవడం జరిగింది. సీరియస్ అయిన వాళ్ళకి మరి కోవిడ్ ని కూడా ఆరోగ్యశ్రీ కిందకి తీసుకొచ్చి వారిని కాపాడటం జరిగింది. ఎప్పటికప్పుడు ఇంటింటికి వెళ్లి టెస్టింగ్లు చేయడం జరిగింది. ఆ ఊర్లో ఎవరికైనా వస్తే వాళ్ళని కోవిడ్ సెంటర్ కి పంపించి వీధంతా కూడా శానిటేషన్ చేయించి ఎలా కాపాడుకున్నామో మరి చూసాం. ఆ తర్వాత ఏ విధంగా వ్యాక్సినేషన్లు కూడా ఫ్రీగా ప్రతి ఒక్కరికి కూడా చేయించడం జరిగిందో మీ అందరూ కూడా గమనించారు. అంటే మీ పిల్లల చదువు గురించి కానీ, మీ కుటుంబంలో ఉన్న వాళ్ళ ఆరోగ్యం గురించి కానీ, అలాగే ఇళ్ళ లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించడంలో కానీ జగనన్న చూపిన చిత్తశుద్ధి గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఇక్కడ మీ ఆడపడుచుగా నేను ఎమ్మెల్యేగా ఉండటం వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా జగనన్న చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని మీ వరకు మేము తీసుకురాగలుగుతున్నాం. మా ప్రజాప్రతినిధులందరినీ కూడా పెట్టుకొని, మా నాయకులందరినీ పెట్టుకొని మళ్ళీ మీరు మాకు జగనన్నకి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి రెండో అవకాశం ఇస్తే మరొక 5 సంవత్సరాలు మీకు సర్వీస్ ని చేస్తూ మీ గ్రామాల్ని అభివృద్ధి చేస్తామని కూడా తెలియజేసుకొని మీ ఊర్లో ఘన స్వాగతం పలికినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ మన గుర్తైన ఫ్యాన్ గుర్తుకి ప్రతి మనిషి 2 ఓట్లు వేయాలి. ఒకటి ఎమ్మెల్యేకి, ఇంకొకటి ఎంపీకి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు 5 ఏళ్లు కనిపించకుండా ఎన్నికలు అనగానే వస్తారు, అవి చేస్తాం ఇవి చేస్తాం అంటారు. గతంలో 14 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏమీ చేయలేదన్న విషయం మీకు తెలుసు. ఇప్పుడు వచ్చి మళ్ళీ మోసం చేయాలి అని జగనన్నని మమ్మల్ని ఓడించాలని నోటికొచ్చిన వాగ్దానాలు, అబద్ధపు వాగ్దానాలు చేస్తున్నారు. అవి నమ్మి మోసపోకండి. మీకు చెప్పిన మాట ప్రకారం అన్ని చేసిచ్చిన జగనన్నని మమ్మల్ని ఆశీర్వదించి అఖండ మెజారిటీతో ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.